హాయ్ అండి, మనలో చాలామందికి Temple style చక్కెర పొంగల్ అంటే చాలా ఇష్టం కదా. అలాంటి చక్కెర పొంగల్ని మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఇందులో నీట్గా కడుక్కున్నటువంటి పెసరపప్పును ఒక కప్ అయితే వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వాష్ చేసుకున్నటువంటి రైస్ను కూడా వేసుకొని 2 కప్స్ నీట్గా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న 3 కప్పు క్వాంటిటీకి 6 కప్స్ వాటర్ అయితే పోసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్ పక్కన పెట్టేసుకొని మనము 1 కప్పు బెల్లం, 1 కప్పు షుగర్ అయితే తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇలా అయితే కరిగించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి రైస్లోకి ఈ బెల్లం పాకంను అయితే వేసుకొని చక్కగా ఒక 2-3 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్, కొంచెం కొబ్బరి, కొంచెం ఇలాచి, కొంచెం ఒక చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకొని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.